గట్టిగా క్లాప్స్ కొడదాం సార్కు. అదేవిధంగా PMC trust member అయినటువంటి మాధవి మేడం.
ముందుగా మన జగద్గురు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి మరియు స్వర్ణమాల పత్రీజీ మేడంకి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. ఇక్కడ బోధన్ మరి ఒక dhyanam ద్వారా మరి మీ ముందుకు మేము రావడం జరిగింది. ఆ ధ్యానమే లేకుంటే మరి ఈరోజు మీ ముందుకు రాకుండే వాళ్ళం కాదు మేము. మరి ఆ dhyanam ద్వారా ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని పొందగలిగాము. మరి పత్రిసారే లేకుంటే మరి ఇంట్లో ఉండి అంట్లు తోముకుంటూ, బట్టలు ఉతుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, కొట్టుకుంటూ, భర్తని తిట్టుకుంటూ అన్నీ అలా జరిగిపోయే జీవితం అంతా. లోపల ఒకటి ఉండేది, బయట ఒకలాగా యాక్టింగ్ చేసేవాళ్ళం అనమాట, నాటకం వేసేవాళ్ళం. మరి అలాంటిది ఎప్పుడైతే dhyanam వచ్చిందో అసలైన సత్యాన్ని మనము తెలుసుకోవడం జరిగింది. పత్రి సార్ మనకి అసలైన సత్యాన్ని మనకి బోధించడం జరిగింది. అసలు సత్యం అంటే ఏంటి, అహింసా తత్వంతో మనం జీవించడం అన్నమాట. ఫస్ట్ ముఖ్యంగా మన ఎజెండా ఏంటి అంటే వెజిటేరియన్గా ఉండడం. ఎప్పుడైతే హింసను మానేస్తామో, dhyanam చేస్తామో, అప్పుడే ఆ జ్ఞానం అనేది మనకి లభిస్తుంది అని మనని ఒక సరి అయిన దారిలో మరి నడిపించడం జరిగింది. ప్రతిసారి కూడా మన పక్కన ఉండి అద్భుతంగా మనని ఆయన స్పీచ్ల ద్వారా మనని ఎంతో మోటివేషన్ చేయడం జరిగింది అన్నమాట. మరి మనకి లాక్డౌన్ పీరియడ్లో ముందే తెలుసు ఆయనకి అవన్నీ వస్తాయని, అందుకే ముందే మరి పత్రి సార్ హనుమంతరావు సార్ని కలిసి PMC ఛానల్ అనేది పెట్టిపిచ్చి షేర్స్ రూపంలో అందరినీ మరి ఎంతోమంది మాస్టర్స్ షేర్స్ రూపంలో సార్ ఏం చెప్పారంటే ప్రతి క్షణం సత్య దర్శనం అని చెప్పారు ఛానల్ని. అంటే అడ్వర్టైజ్మెంట్స్ వద్దు అని చెప్పారనమాట ముందే. అందుకే ఎప్పుడూ కూడా అడ్వర్టైజ్మెంట్స్ అనేది వేరే ఛానల్స్లలో చూస్తాం మనం, ఎన్నో అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి, దాని ద్వారా అవి నడుస్తాయి అన్నమాట. అంటే అన్నీ ఇది వాడితే ఇది మంచిది, అది వాడితే అంటే ఏమవుతుంది, అవన్నీ చెప్తే మనది సత్యదర్శనం అవ్వదన్నమాట. కాబట్టి సారు వద్దనడం జరిగింది. అందుకోసం ఏమో అవుతుంది అంటే మనం ప్రతి ఒక్క మాస్టర్ డొనేషన్ ద్వారా మనం ఇది ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందన్నమాట. అప్పుడు ట్రస్ట్ని పెట్టడం జరిగింది. ఆ ట్రస్ట్ ద్వారా ఏంటి అంటే మనం ఒక ఛానల్కి చెయ్యాలి అంటే ఒక అడ్వర్టైజ్మెంట్స్ రూపంలో చేయడం జరుగుతుంది. అంటే ఒక స్పాన్సర్స్ ఒక ప్రోగ్రామ్కి ఒక స్పాన్సర్ చేయాలంటే ఒక 10,000 5,000 మనం ఇవ్వడం జరుగుతుంది అనమాట. అది అందరము కూడా ఇవ్వలేము ఆ పెద్ద అమౌంట్. మామూలు వాళ్ళు కూడా ఉంటారు ఇయ్యలేని. కానీ వాళ్ళు ఛానల్ చూసినప్పుడు వాళ్ళకి ఎంతో బాగా అనిపించి, అయ్యో నేను కూడా ఒక 100 200 ఇస్తే బాగుంటుంది అని అనుకున్నప్పుడు అక్కడ ఛాన్స్ లేదనమాట. అందుకోసం the PMC trust అనేది పెట్టడం జరిగింది. మన పత్రి సార్ నన్ను హనుమంతరాజ్ సార్ కలిసి దాన్ని పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా అవకాశాన్ని కల్పించారు. అంటే ఒక మహత్పరమైన కార్యంలో మనందరికీ అవకాశాన్ని ఇచ్చారు. ప్రతి ఒక్కరూ దాంట్లో పాల్గొని వాళ్ళ జన్మని ధన్యం చేసుకోవడానికి. మరి సార్ ఎన్నో విధాలుగా మన కర్మలు దగ్ధం చేసుకోవడానికి ఎన్నో విధాలుగా మనల్ని ప్రోత్సహించారు. ఫస్ట్ మీకు ఎంత తెలిస్తే ఏ తెలిస్తే ఏ చెప్పండి. ఇక్కడ dhyanam గురించి నేర్చుకోగానే, శ్వాస మీద ధ్యాస నేర్చుకోగానే పక్కన వెళ్ళి చెప్పండి అని చెప్పడం జరిగింది. ఇంకా శాకాహార గురించి ర్యాలీస్ పెట్టడం జరిగింది. మనకేం తెలీదు, ఆయన ముందుండి అన్నీ నడిపించడం జరిగింది. మనని అన్నిటినీ ముందుంచి మనని ఏమి చేయలేని వాళ్ళని మరి ఎంతో అద్భుతంగా మనని అన్నీ చేయగలుగుతారు మీరు అని ప్రోత్సహించి మనం ముందుకు తీసుకెళ్ళడం జరిగింది అనమాట. అలాగే ర్యాలీస్ చేయడం జరిగింది. మనం అలా ర్యాలీస్ చేస్తున్నాం. లోక కళ్యాణం అవుతుంది అక్కడ, మన కళ్యాణం కూడా అవుతుంది. ఏంటంటే మన కర్మలు కూడా మనం దగ్ధం చేసుకుంటున్నాం. మరి ఎంతో మాంసం తిని ఉన్నాం ఇంతకుముందు, మరి అవన్నీ కడుక్కోవాలంటే అట్లాంటి ర్యాలీస్ చేయాలి అన్నమాట మనం. కాబట్టి అందులో కూడా రెండు జరుగుతున్నాయి, లోక కళ్యాణం జరుగుతుంది, స్వీయ కళ్యాణం కూడా జరుగుతుంది. మరి అద్భుతంగా మనం ఇప్పుడు మనకి ఛానల్ అనేది వచ్చిందనమాట, హయ్యెస్ట్. ఇప్పుడు మనం ఒక క్లాస్ చేయాలన్నా ఒక ర్యాలీ చేయాలన్నా కొంతవరకే చేయగలుగుతాం. ఒక 3 గంటలు కానీ 4 గంటలు కానీ, ఒక కాలనీ, 2 కాలనీలు, 3 కాలనీలు, 4 కాలనీల వరకే చేయగలుగుతాం. కానీ ఛానల్ ఏం చేస్తుంది, మీడియా అనేది ప్రపంచమంతా చూపిస్తుంది మనం ఏం చేస్తున్నామో, మన అందరి అనుభవాలు మరి దాంట్లో ఉన్నాయి. పత్రి సార్ చెప్పిన సత్యం అంతా ఆ PMC ఛానల్లో ఉంది. అది విని అందరూ కూడా ఆ సత్యాన్ని తెలుసుకొని మరి శాకాహారులై ధ్యానులై మరి ఎంతో అద్భుతంగా వాళ్ళ జీవితాలను మార్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు అన్నమాట. ఎప్పుడైతే కరోనా వచ్చిందో మరి అందరూ భయంతో నిండిపోయి ఉన్నారనమాట. కానీ పత్రి సార్ అప్పుడు మనకు ఛానల్ వచ్చింది. పత్రి సార్ ఏం చేశారంటే డే ఆఫ్టర్ డే మనకు మెసేజెస్ ఇవ్వడం జరిగింది అనమాట. తర్వాత రోజు మనకి ఆ మెసేజెస్ ద్వారా మనం ఏ భయానికి లోనవ్వలే అనమాట. మన లోపల ఎంతో ధైర్యాన్ని నింపుకున్నాం. అందరిలాగా మనం భయపడలే. ప్రతి టీవీ ఛానల్లో మనని ఎంతో భయాందోళనలకి ఎంతో మందిని గురి చేసింది ఆ ఛానల్స్. కానీ మన ఒక్క ఛానల్ మాత్రమే మనని ఎంతో పత్రి సార్ మెసేజెస్ ద్వారా మనం ఎంతో ధైర్యాన్ని పొంది మరి ఆ ధైర్యంతో మనము నిలదొక్కుకోగలిగాం. ఆ కరోనా టైంలో మనం ఎంతో నుంచోగలిగాం. మన సెంటర్స్ని కూడా మూసుకోలేదు, తెరిచే ఉంచాము. మరి ఎంతోమంది ధ్యానం చేసుకున్నారు ఆ టైంలో. అయోమయ స్థితిలో ఉండడం జరిగింది. అప్పుడు వాళ్ళకి మనం ఒక ఆసరాగా మనల్ని నుంచోబెట్టారు పత్రిసారు. మరి అంత అద్భుతమైన ఛానల్ మనది. మరి ఆ ఛానల్కి మనం అందరము కూడా తలా ఒక చెయ్యేస్తే మరి ఇంకా ఎంతో ముందుకు తీసుకెళ్ళగలుగుతాం మన ఛానల్ని. ఆ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం మరి అంబాసిడర్స్ని తీసుకోవడం జరిగిందనమాట. మరి ఆ అంబాసిడర్స్ గురించి వాణి మేడం మనకి చాలా క్లియర్గా చెప్తారు. కాబట్టి మనం అందరం కలిసి ఛానల్ని నించోబెట్టుకుందాం. ఎందుకంటే అది పత్రిసారు మనకి ఇచ్చిన గొప్ప అవకాశం. మనం మొత్తం 2012లోనే మనకి సార్ చెప్పారు, మీరు ఇంట్లో ఉండి ధ్యాన ప్రచారం చేయొచ్చు ముందు ముందు అని. అంటే నేను అనుకున్నాను, ఇంట్లో ఉండి ఎట్లా ధ్యాన ప్రచారం చేస్తాము అని నేను అప్పుడు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు అర్థమైందనమాట. అంటే మనమందరము కలిసి ఒక టీవీ ఛానల్కి మనం సపోర్ట్ ఇస్తే ఆ ఛానల్ ప్రతి ఒక్కరికి ధ్యాన ప్రచారం చేస్తుంది, శాకాహార ప్రచారం చేస్తుంది, pyramid ప్రచారం చేస్తుంది అన్నమాట. కాబట్టి మనమందరం తలా ఒక చెయ్యేద్దాం. ఎంతమంది మాస్టర్స్ ఉన్నామో అంతమంది తలా ఒక చెయ్యేస్తే ఎందుకు నడవదు? నడుస్తుంది కంపల్సరీ. మననంత అద్భుతంగా తీర్చిదిద్దారు పత్రిసారు. మరి ఆయన గొప్ప పని కోసం ఇంకా పైలోకాలకు వెళ్ళారు, ఇంకేదో గొప్ప వర్క్ చేయడం కోసం మనకి ఛానల్ని అప్పచెప్పే వెళ్ళారనమాట. ఈ ఛానల్ ద్వారా అయిపోతుంది ధ్యాన ప్రచారం అని చెప్పారు. మరి ఆ ఛానల్ని నిలబెట్టుకునే బాధ్యత మనందరికీ ఉంది అన్నమాట. ఎందుకంటే ధ్యాన ప్రచారం కావాలి మనకి ముఖ్యంగా. ఎందుకంటే అందరు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే మరి dhyanam కావాలి, శాకాహారం కావాలి, pyramid ఎనర్జీ కావాలి, మూడు కావాలి. కాబట్టి మనము ఈ మూడు అందరికీ అతి సులభంగా అందజేయాలంటే మనం ఛానల్ ద్వారా చేయగలుగుతాం. ఎంతోమందికి మన దగ్గర మనం వర్క్ చేసుకుందాము, కానీ ఛానల్కి కూడా మనం హెల్ప్ చేద్దాం. Thank you masters, thank you, thank you, thank you.